ప్రజెంట్ సర్పంచ్ మేమే, మా అమ్మ లేడీ జనరల్ మహిళ ఇక్కడ. ఎందుకంటే ఇది మేము వెంటనే చేయాలి కాబట్టి ఇక్కడ ఏమైందంటే సర్పంచ్ దిగిపోవడం వల్ల మరి ఈ ఊరు గ్రామానికి వెన్నుముక్క సర్పంచే కాబట్టి సర్పంచ్ లేనందున మేము దిగిపోయినాం కాబట్టి ఇన్ని రోజులు చేయలేదు, ఆలస్యం జరగడం జరిగింది. మరి దీన్ని ఇంతకుముందు మాట్లాడిన రాజేశ్వర రెడ్డి అన్నగారే మరి ఈ సభ అధ్యక్షులని అంటా నేను, ఎందుకంటే ఇది అందరూ తయారు చేసి మరి ఏదైనా పదహైదు రూపాయలు ఖర్చు అయినా విలేజ్ వాళ్ళని పిలిచి మరి ఇట్లా చేస్తే బాగుంటుంది. మనకు ఒక ఎనిమిది మంది టీచర్స్ హై స్కూల్కి వచ్చిర్రు, మరి నా నలుగురు ముగ్గురు ప్రైమరీ స్కూల్కి వచ్చారు, మరి సీని సార్ పోయారు, మరి వామన్రావు సారు అప్పుడు పోయినప్పుడు నేను చేశాను సర్పంచ్, మేము ప్రజెంట్ ఉన్నాం కాబట్టి మళ్ళీ ఈరోజు పిలిపించుకోవడం జరిగింది. మరి కొత్తగా హెచ్ఎం సార్ కూడా అప్పుడు మేము పోస్టులు ఉండగా నచ్చారు, వారికి కూడా అప్పుడు మేము కలవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ రాజేశ్వర రెడ్డి అన్నదార మరి ఐహెచ్ఎం ఈహెచ్ఎం ఇద్దరు ఇద్దరి primary school high high school టీచర్తో మాట్లాడి ఈ సభ ఏర్పాటు చేసిన దానికి మీ అందరి తరఫున విలేజ్ తరఫున రాజేశ్వర రెడ్డి అన్నకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే రిస్క్ తీసుకొని చేయడం జరిగింది. అట్లాగే సభాధ్యక్షులు హెచ్ఎం గారు వెంకటరమణ సార్ గారు, మరి మన గెస్ట్గా రామారెడ్డి సార్ చిట్యాల నుంచి అన్న రామారెడ్డి సార్ గారికి, మరి అట్లాగే వామన్ రావు సార్ గారికి, మరి జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారికి, అట్లాగే బుచ్చిరెడ్డి వీడీసీ బుచ్చిరెడ్డి అన్న గారికి, మరి మాజీ సర్పంచ్ మల్లేష్ గారికి, మరి ఎంపీటీసీ సరళాదేవి గారికి, మరి మన వీడీసీ ప్రెసిడెంట్ భరత్ అన్న దేవన్న గారికి, మరి బదిలీపై వెళ్ళే సీని సార్కు, టీచర్స్కు అందరికీ పేరు పేరున నా యొక్క శుభవందనాలు, నమస్కారం. ఎందుకంటే ఈ స్కూల్కి ఒక ఇంతకుముందు మామూలు చెప్పినట్టు దీనికి ఒక వన్నే ఉన్నది. ఎవరు వచ్చినా రాజకీయాలకు అతీతంగానే ఎవరు సర్పంచ్ ఉన్నా, ఎవరు జెడ్పీటీసీ ఉన్నా, ఎంపీటీసీ ఉన్నా స్కూల్ కోసము ఎవ్వరు కూడా ఏ ఇల్లు ఉంటుంది. మీకు అర్ధరాత్రి ఫోన్ చేసి హెచ్ఎం గారు కానీ మిగతా టీచర్స్ కానీ మా స్కూల్లోకి బాధ ఉందంటే చందలేసి తీర్చిన రోజులున్నాయి. దీనికి ఒక వన్నే ఉన్నది కాబట్టి ఇక్కడ బాలాజీ సార్ కూడా ఇక్కడ వేసిపోయారు. బాలాజీ సార్ మరి మీరు ఇక్కడితోనే Balaji sir, Seeni sir, Botsa Seeni sir, మరి ఇంకా రాజేశ్వర రెడ్డి సార్, ఎంతోమంది టీచర్సు దీని నుంచే పేరు తెచ్చుకొని జిల్లా వారు రాష్ట్ర వాళ్ళు తీసుకొని పోయి మస్కాపూర్ కానీ ఇంకా మిగతా టీచర్స్ ఉన్న స్థాయిలో ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళంతా మంచి పేరు తెచ్చుకున్నారు సార్. మళ్ళీ మీరు గులస నరసయ్య సార్ కూడా, మరి రాజేశ్వర రెడ్డి సార్ కూడా వీళ్ళందరూ దాదాపు ఇక్కడ సంబంధాలు కూడా వచ్చి చెప్పిన వాళ్ళే. మరి ఇంకొకటి ఏంటంటే మా విలేజ్ నుండి మాకు ఇద్దరు టీచర్లు మా ఊరిలో ఇంత గంగారాం సార్ కానీ ఇప్పుడు ఈ ఇద్దరు వచ్చిన వాళ్ళు కానీ చాలా సంతోషం మాకు. ఎందుకంటే మీరు అప్పటిదానికంటే ఎక్కువ ఇంకా మంచి పేరు తెచ్చి మా విలేజ్కి మంచి జిల్లా లెవెల్, రాష్ట్ర లెవెల్లో ఇప్పటికీ తెచ్చారు. ఇంకెంతో పేరు తెస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే గతంలో మనకు స్కూల్ పరిస్థితి ఘోరంగా ఉండే. బాలాజీ సార్ కానీ, నరసింహ సార్ కానీ, ఇంతకుముందు ఉన్న రాజేశ్వర రెడ్డి సార్ కానీ, హెచ్ఎంలు కానీ చెప్పారు. ఈరోజు ఎంత మనకు మేధా వాళ్ళు, ట్రస్ట్ వాళ్ళు వస్తే మరి బయట వాళ్ళు టీచర్స్ కానీ, మరి మన DO కానీ, కలెక్టర్ కానీ ఏమన్నారంటే స్కూల్ కొట్టడం మేము పర్మిషన్ ఇవ్వం, మీ స్కూలు మీ ఇష్టం, సర్పంచ్ ఇష్టమే, జెడ్పీటీసీ ఇష్టమే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోని అంటే విలేజ్ సహకారం తీసుకొని మిషన్ పెట్టి స్కూల్ను కూలగొట్టడం జరిగింది. స్కూల్ను కూలగొట్టడం అంటే ఆషామాష కాదు. మేధా వాళ్ళు కట్టియకపోతే విలేజ్ వాళ్ళు మాయంబడి పడతారు, స్కూల్ పిల్లి పిల్లల తల్లిదండ్రులు మాయంబడిన వస్తారు, ఎందుకు కూలగొట్టిరని. టీచర్స్ కూడా మా మీద నడుస్తారు, మీరు ఎందుకు కూలగొట్టిరని. కాబట్టి అందరి సహకారంతో కూలగొట్టి ఇవాళ మేధా వాళ్ళ సహకారంతో ఇంత పెద్దగా ఈ బిల్డింగు అయిందంటే సార్ల సహకారం ఉంది, మేధా వాళ్ళ ఉంది, పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు ఉన్నది, మాది ఉన్నది. మరి అందరం కలిసి ఈ లెవెల్ కట్టించినాం కాబట్టి ఇంకోటి సభాముఖంగా ఏంటిదంటే మనకు జెడ్పీటీసీ గారు ఆరు లక్షల యాభై వేలు ఏడు లక్షలు పెట్టి ఆ జాగా ఉండడం జరిగింది. మరి దాన్ని హెచ్ఎం గారికి మరి ఉన్న టీచర్స్ అందరికీ, ఎందుకంటే మా ఉన్న లీడర్లకు, విలేజ్ లీడర్లకు కూడా చెప్పేది ఏంటంటే దయచేసి, ఎందుకంటే ఎవరమైనా కష్టపడ్డ పైసల్ని మనమే మనకి సొంతం చేసుకుంటూ పెట్టాడు కాబట్టి మనం విలేజ్ తరఫున కూర్చుండి ఒకరోజు హెచ్ఎం కానీ టీచర్లు కానీ అక్కడికి గ్రామ పంచాయతీలో వెళ్దామా ఇక్కడికి వచ్చన్నా దాన్ని ఆలోచన చేసి మరి ఏ రకంగా జెడ్పీటీసీకి డబ్బులు నింపాలన్నది మన మీద మన ఊరిలో బాధ్యత అది. ఎందుకంటే ఒక్కొక్క ముది మన ఒకళ్ళ మీద ఇచ్చి పెడితే మనం ఒకళ్ళకి బరువు ఎత్తినట్టు అవుతుంది, ఆ బరువు మనము ఎత్తుకోవద్దు, ఎందుకంటే వాళ్ళ కలకలంటే తగ్గుతుంది. కాబట్టి ఏ రకంగా చేస్తే బాగుంటుంది. బాలా సార్ మీరు కూడా అక్కడ మస్కాపూర్లో వేశారు, ఏ రకంగా చేసిరన్నది మీ సహకారం కూడా అవసరం. మేము పిల్లల తల్లిదండ్రులని కానీ వచ్చే హెచ్ఎం మన చైర్మన్ ఉన్న చైర్మన్ గారు కానీ విలేజ్ వాళ్ళని కూడా అడిగి ఆ జెడ్పీటీసీ గారికి మనము ఆ డబ్బులు నింపవలసిన బాధ్యత మా ఊళ్ళందరి పైన ఉన్నది. మరి టీచర్లు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ, మరి ఇంకా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి కానీ పెద్దలు మాట్లాడుంది. మరి జెడ్పీటీసీ గారు మాట్లాడతారని మాట్లాడు అయిపోయినాక మరి దయచేసి మంచి పేరు తెచ్చుకోండి, మంచి వేసుకోండి. వచ్చిన టీచర్స్ అంతా మేము హండ్రెడ్ పర్సెంట్ మా పదవి అయిపోయిందనే కాదు, మేము ఎప్పుడు పిలిచినా ఊరు కోసం హెచ్ఎం గారు మేము వచ్చడానికి రెడీ. పదవులు ఉన్నా లేకున్నా విలేజ్ డెవలప్మెంట్ కోసం రావడం జరుగుతుంది, ఖచ్చితంగా ఎప్పుడైనా వస్తాం. మరి మొన్న కూడా హెచ్ఎం గారు రాగానే ఇట్లనే సభ పెట్టేది సభ పెట్టినాం. నాకు టీచర్ల కొరత ఉండే ఇద్దరు పెట్టుకున్న సర్పంచ్ సాబ్ ఎట్లా డబ్బులు అంటే ఇరవై వేలు ఒక్క మాట మీద ఇవ్వడం జరిగింది. ఇద్దరు పిల్లలకు టీచర్లు పెట్టుకున్నంటే ఇరవై వేలు, మరి మా తమ్ముడు పదివేలు, నేను పదివేలు ఇవ్వడం జరిగింది.
అట్లాగే వచ్చిన టీచర్లకు, ఎందుకంటే పాత వాళ్ళందరూ గుర్తే కాబట్టి ఆ సరస్వతి విగ్రహం కూడా మేమిద్దరం అన్నదమ్ములం సొంత డబ్బుతోని చర్చి ప్రతిష్ట చేసి లేవట్టి ఇవ్వడం జరిగింది. స్కూల్ కొరకు అంటే మాకంటే ఎక్కువ ఎంతో పెద్దలు చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ మా తరఫున చేసింది మాత్రం చెప్పుకుంటున్నాం. ఇంకా చేసడానికి వెనుకకు రాము. ఎప్పుడైనా చేయడానికి విలేజ్ తరఫున మా తరఫున దేనికైనా పోస్టులో ఉన్నా లేకున్నా స్కూల్ కొరకు ఎప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తామని ఆశిస్తూ ముగిస్తూ మరి దీన్ని ఉద్దేశించి జెడ్పీటీసీ గారు మాట్లాడాలని మా యొక్క మనవి.